వేణుగోపాల స్వామి ఇతని గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈయన ప్రముఖ జ్యోతిష్యుడిగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన వారి జాతకాలు తెలియజేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఈయన చెప్పిన విధంగానే కొందరు సెలబ్రిటీ జీవితంలో జరగడం వల్ల ఈయన తరచూ ఇంటర్వ్యూలకు హాజరవుతూ పలువురు సెలబ్రిటీల గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి వేణుస్వామి మరొక సమంత గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సమంత మయోటిస్ అనే వ్యాధితో బాధపడుతూ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం ఈ వ్యాధితో తలబడుతూ చికిత్స తీసుకుంటున్న వంటి సమంత గురించి వేణుస్వామి చేసినటువంటి కామెంట్స్ వైరల్గా అవుతున్నాయి. ఈ సందర్భంగా సమంత ఆరోగ్యం గురించి వేణుస్వామి మాట్లాడుతూ తనకు 2025 వరకు ఎలాంటి ఇబ్బందులు లేవని, 2025 తర్వాత ఆమె జాతకంలో ఎలాంటి శని ప్రభావం ఉందని, అప్పటి నుంచి ఆమె ఆరోగ్యం మరింత క్షీణిస్తుందని తెలిపారు. ఇలాంటి సమంత ఆరోగ్యం గురించి ఈయన మాట్లాడుతూ ఆమె మరిన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుందని చెప్పడంతో అభిమానులు కాంత ఆందోళన పడినప్పటికీ మరికొందరు మాత్రం ఈయన వార్తను కొట్టిపడేస్తున్నారు. ఈ క్రమంలో ఇండస్ట్రీలో చెందిన యంగ్